ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ నానుడి మనం వింటూనే ఉంటున్నాం. కానీ ఈ మధ్య కాలంలో ఈ పదానికి మాత్రం అందరికీ విలువ బాగా తెలిసొస్తోంది. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఈ రోజుల్లో మహాభాగ్యమే. అయితే మనం తినే ఆహారం మనల్ని దాదాపు మన ఆరోగ్యాన్ని శాసిస్తుంది. అయితే మనం తినే అన్నంలో చాలా మట్టుకు పిండి పదార్థాలు ఉంటాయి. అవి కేవలం శక్తినివ్వగలవు కానీ పౌష్టికాలను ఇవ్వలేవు. అందుకే కేవలం అన్నం, కూర లేదా పప్పుతో తింటే సరిపోదు. ముఖ్యంగా మన శరీరానికి కావాల్సింది ప్రోటీన్స్, కాల్షియం, విటమిన్లు. ఇవన్నీ తీసుకుంటూ ఉంటేనే సన్నపడాలి. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కడుపు నిండా తింటూ సన్నపడటం ఎలా అని అనుకుంటున్నారా? అయితే ఈ విషయం మీకోసమే. చపాతీలు తినండి. బరువు తగ్గుతామని చాలాసార్లు విన్నాం. అయితే కేవలం గోధుమ పిండితో చేసిన చపాతీలు అన్నం కన్నా కొంచెం బెటర్. అంతేకాని అద్భుతమైన ఆహారం అనేది ఏమీ కాదు. మరి అద్భుతమైన ఆహారం ఏంటి అంటే, ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు రాగి పిండి, అరకప్పు జొన్న పిండి కలిపి చక్కటి చపాతీలు చేసుకుని దానిలో పప్పు లేదా ఉడకబెట్టిన కూరలతో తింటే పొట్టలోని కొవ్వు, అధిక బరువు తగ్గడంతో పాటు మంచి కాల్షియం, పుష్కలమైన ప్రోటీన్స్ లభిస్తాయి. ఇవి పెద్దలకే కాకుండా చిన్నపిల్లలకు కూడా ఖచ్చితంగా పెట్టాల్సిన ఆహారం. దీనివల్ల మంచి హైట్ పెరగడమే కాకుండా ఎముకలు ఉక్కులా తయారవుతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.